హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. వంజరం చేపల పులుసు ఈ మసాలా పొడితోటి చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా ఈ చేప చాలా చాలా మంచిదండి. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఈ చేప క్వాంటిటీ వచ్చేసి 4 కిలోలు ఉందండి. 2 కిలోలేమో పులుసు పెట్టడానికి తీశాను, 2 కిలోలేమో ఫ్రై చేయడానికి పక్కకు పెట్టానండి. ఇప్పుడు ఈ చేపలు శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూను రాళ్ళుప్పు వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్లు కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చేప ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. హెల్త్కి చాలా చాలా మంచిదండి ఈ చేప. ముఖ్యంగా హార్ట్ పేషెంట్స్కి చాలా మంచిది. ఇప్పుడు ఈ కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. నేను 3 ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు 3 కట్ చేశానండి. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే వేసుకోవచ్చు, మిక్సీ పడుతున్నాం కదా. ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. పొట్టు తీసిన 2 ఇంచులు అల్లం ముక్కలు వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెమ్మలు 6-7 వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. తర్వాత చిన్న స్పూను జీలకర్ర, ఒక చిన్న స్పూను మెంతులు, 5 లవంగాలు, తర్వాత మసాలా చెక్క 1 ఇంచి, తర్వాత అనాస పువ్వు ఒకటి వేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో 4-5 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. కాస్త ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని, కర్రీ టేస్ట్ అంతా ఈ మసాలా వేయించడంలోనే ఉంటుందండి. అందుకని కలర్ మారేంత వరకు ఈ మసాలాని వేయించుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న 3 మీడియం సైజ్ టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా మగ్గేంత వరకు 1-2 నిమిషాలు ఇలా కలుపుకోవాలండి. తర్వాత 2 స్పూన్లు రాళ్ళుప్పు వేసుకోవాలి. సాల్ట్ వేస్తే అంత టేస్ట్ ఉండదు. మనం చేప ముక్కలు కలిపేటప్పుడు ఒక స్పూను ఉప్పు వేసాం కదా, అందుకనే చూసి వేసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్లు కారం వేసుకోవాలి. చేప ముక్కల్లో కూడా కారం కలిపాం కదా, చూసుకుని వేసుకోవాలి ఉప్పు కారం. తర్వాత పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు పులుసు తీసుకుని ఈ గ్రేవీలో పోసుకోవాలండి. టమాటాలు వేసినా చింతపండు పులుసు పోసుకోవాలి. చింతపండు పులుసు పోస్తున్నాం కదా అని చెప్పి టమాటాలు స్కిప్ చేయకూడదు, టమాటాలు కూడా వేసుకోవాలి. ఇలా పులుసు మరుగుతుండగా ఇప్పుడు ఇందులో పిడికెడు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత మనం కలిపెట్టుకున్న చేప ముక్కలు వేసుకోవాలండి. పులుసు మరుగుతున్నప్పుడు వేస్తేనే చేప ముక్కలకి చింతపండు పులుసు, ఉప్పు, కారం అన్నీ పట్టి చాలా చాలా బాగుంటుంది. ఈ టూనా ఫిష్ హెల్త్కి చాలా చాలా మంచిదండి. ముళ్ళుండదండి, చిన్నపిల్లలు కూడా హ్యాపీగా తినేసేయచ్చు. ఇప్పుడు మూత పెట్టేసేసి ఒక 20 నిమిషాలు చేపల పులుసుని ఉడికించుకోవాలి. చూడండి, 20 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా ఆయిల్ సపరేట్ అయింది కదా. చేపల కూర ఎప్పుడైనా కానీ ఈ మాత్రం పులుసు ఉంటేనే కూర చాలా బాగుంటుందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకోవటమే. నేను చూపించిన విధంగా ఈ మసాలాతోటి మీరు కూడా తప్పకుండా ఈ చేపల పులుసు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ వంజరం చేపల పులుసు కర్రీ మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.